హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత బోన్స్ తున్న తీసుకోండి, చాలా బాగుంటుంది రెసిపీకి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత వన్ టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత, చిటికెడు పసుపు, కారం మీ రుచికి తగినంత యాడ్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నిండా garam masala, half teaspoon chicken masala, నువ్వులు వైట్ కలర్ తీసుకుంటున్నారు, రెండు టీ స్పూన్ నిండా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కొంచెము, వన్ టీ స్పూన్ నిండా శనగపిండి, వన్ టీ స్పూన్ నిండా కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లవర్ లేదనుకుంటే బియ్యం పిండి అయినా రైస్ ఫ్లోర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ మొత్తం రసం అంతా అందులో పిండేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం వేసినవన్నీ పీసెస్కి బాగా తగిలేటట్టు బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసుకొని టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక వన్ అవర్ పాటు బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అందులో యాడ్ చేసేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసే ముందే పది నిమిషాల ముందే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఆయిల్ ఎయిటీ పర్సెంట్ హీట్ అయి ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పీస్ ప్యాన్లో వేసేసుకోవడమే. ఎవరైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు టైమింగ్ పెట్టుకోండి. త్రీ మినిట్స్ నుంచి ఫోర్ మినిట్స్ వరకు డీప్ ఫ్రై అవుతుంది చికెన్ మొత్తము. ఈ విధంగా కలుపుకుంటూ టర్న్ చేసుకుంటూ టూ మినిట్స్ ఒక సైడ్, టూ మినిట్స్ ఒక సైడ్ డీప్ ఫ్రై చేసేసుకొని ప్యాన్లోకి వెళ్ళి తీసేయడమే. చూడండి ఎంత చక్కగా కలరు, నువ్వులు కూడా ఎంత చక్కగా కనబడుతున్నాయో. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకొని మన ఇంట్లో ఉండే వాటితోని ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు అండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కొంచెం స్పైసీ స్పైసీగా చాలా బాగున్నాయి. పైనుంచి కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకొని ఆనియన్స్ నంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఎప్పుడైనా పప్పుచారు చేసినప్పుడైనా సరే, లేకపోతే స్నాక్ లాగైనా సరే, వర్షం పడేటప్పుడు సరే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.